IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
నమస్తే, welcome to Suman TV. ఈరోజైతే మనం ganesh నవరాత్రుల సందర్భంగా khammam లో కొలువై తీరున్న ganesh దగ్గరకైతే మనం విచ్చేయడం జరిగిందనమాట. ఇక్కడ చెరువు బజార్లో ఉన్న శ్రీ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ వారైతే ఇక్కడ చాలా పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది, చాలా భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ మనతో పాటు చాలా మంది ఇలా బట్టల్లో కనిపిస్తూ ఉన్నారు. వీళ్ళంతా ganesh మాలధారణ చేసిన వాళ్ళనమాట. ఈ ఉత్సవ కమిటీ వారిని అడిగి ఈ ganesh ప్రత్యేకత, ఎన్ని అడుగుల విగ్రహం, ఇంకా ఏమేమి ప్రత్యేకతలు ఉన్నారో మనం అడిగి కనుక్కోవడానికి అయితే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే, మీ పేరు?
నా పేరు రాజు అండి.
రాజు. అంటే ఇది చూస్తూ ఉంటే చాలా భారీగా అనిపిస్తుంది. ఎన్ని అడుగుల విగ్రహం అంటే?
19 feets madam.
19.
19.
అంటే కంప్లీట్ గా ఇది మట్టితోనా లేదంటే
కాదండి, ప్లాస్టర్ ఆఫ్ పారిస్.
ఎక్కడి నుంచి తెప్పించారు ఈ విగ్రహాన్ని?
Dhoolpet madam, Dhoolpet.
Hyderabad.
అవునండి.
అంటే ఇక్కడ చూస్తా ఉన్నాం చాలా మంది మాల ద్వారా వేసుకున్నారు. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా మీరు ఏర్పాటు చేసుకున్నారు?
దాదాపు 26 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం మేడం. అదేవిధంగా మా కమిటీలో దాదాపు 50 మంది స్వామిమాల వేసుకుంటారు. ప్రతి సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా చేస్తూ ఉంటాము. ప్రతిరోజు కూడా దాదాపు 100 నుంచి 200 మంది స్వాములకి ఇక్కడ భిక్ష ఏర్పాటు చేస్తాము, అల్పాహారం ఏర్పాటు చేస్తాము. అదే రేపు మధ్యాహ్నం 12 గంటలకి దాదాపు 2000 మందికి మహాన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసాం మేడం.
ఇక్కడ మీ ఉత్సవ కమిటీ తరపు నుంచి ఏంటి ఇక్కడ ప్రత్యేకత?
మొత్తం ప్రత్యేకతలే మేడం. మాకు ప్రతిరోజు వచ్చేది ప్రత్యేకతే మాకంతా.
అంటే ఏంటంటే మాకు అంటే ఇక్కడ ఇంత మాకు తెలియదు, ఇట్లా ప్రత్యేకతలు మీరు చెప్తే మీ ద్వారా తెలుసుకోవడానికి మన ప్రేక్షకులు కూడా తెలుసుకుంటారు. మీరేమేమి కొత్తగా ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ ప్రత్యేకతల గురించి చెప్పండి.
కుంకుమ పూజలు కానీ అన్నదానాలు కానీ వీటందరికీ కూడా దాతలు మనకి సహకరిస్తారు. వాళ్ళకు కూడా మనం సహకరించి మంచిగా చేస్తాం. అందుకే మనకి భారీ భారీ విగ్రహాలు అనేది మనకు వస్తూ ఉంటాయి. ప్రతి ఇయర్ కూడా అలా వస్తాయి మాకు.
అంటే ఇది స్పాన్సర్సా లేదంటే అందరు కలిసి మీరు భక్తులందరూ కలిసి చందా వేసుకున్న దగ్గర ఎవరు స్పాన్సర్ ఈ విగ్రహాన్ని?
ఈసారి స్పాన్సర్లు వచ్చేసి మాకు భువనగిరి కళావతి గారు వారి కుటుంబ సభ్యులు మేడం. ఇంకోటి సత్తెనపల్లి వీరాన లక్ష్మి గారి కుటుంబ సభ్యులు మేడం.
సుమారుగా ఎంత ఖరీదు అయి ఉండొచ్చు విగ్రహం?
2,20,000 రూపాయలు మేడం. అక్షరాలు
2,25,000. మీరు డబ్బులతో అలంకరణ చేశారు, మొత్తం ఎంత ఉండుండొచ్చు ఇక్కడ డబ్బు?
10,000 మేడం.
10,000 రూపాయలతో. అంతేకాకుండా ఇక్కడ ప్రత్యేకంగా అంటే హనుమాన్తో రాముల వారితో పాటు ఏర్పాటు చేసిన విగ్రహం లాగా అనిపిస్తుంది. ఇంకా అంతేకాకుండా ఇక్కడ చూసినట్టయితే భారీగా లడ్డూలు. అంటే చెప్పండి సార్, ఇక్కడ లడ్డూ ప్రత్యేకత ఏంటి? మీ ఉత్సవ కమిటీ ద్వారా లడ్డూ ప్రత్యేకత లో ఎన్ని కేజీలు ఉండొచ్చు సుమారుగా?
దాదాపు 75 kgs madam.
75 kgs. అంటే ప్రత్యేకత ఏంటి?
అంటే దాతలు వచ్చేసి వాళ్ళకి ఇష్టమైన కేజీ పర్పస్లో ఇస్తూ ఉంటారు. ఆ స్టేజ్ని బట్టి మనం తీసుకుంటూ ఉంటాం మేడం. అయితే ఇక్కడ మాకు దాదాపు 3 లడ్డూలు వస్తాయి మేడం ప్రతి సంవత్సరం కూడా.
ఇక్కడ అంటే ఇక్కడ చూస్తున్నాం ఒకటి కాదు మూడు ఉన్నాయి. అంటే ఇది చిన్న లడ్డు, ఇట్లా ఏంటి దాతలు
ఇది మిడిల్, ఇది హైయెస్ట్, ఇది వచ్చేసి లోయెస్ట్ మేడం. దాతలు వచ్చేసి చాలా మంది ఉంటారు కాబట్టి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఏది ఇచ్చినా కూడా దాతలను ఇబ్బంది పెట్టకుండా మేము ప్రతి ఒక్కరు కూడా కలెక్ట్ చేసి ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటాం మేడం.
అంటే ఇది లాస్ట్ రోజు మనం చూస్తూ ఉంటే సాంప్రదాయం ప్రకారం లాస్ట్ రోజు ఆఖరిగా వేలం పాట నిర్వహిస్తూ ఉంటారు. అలాంటివి ఇక్కడ జరుగుతుంటాయా?
మా దగ్గర అమ్మవారిది కుంకుమ పూజ తర్వాత అమ్మవారి వేలంపాట జరుగుతుంది చీర, అదే విధంగా లడ్డు వేలంపాట జరుగుతుంది. నోట్ల దండలు కూడా దాదాపు వేలంపాటకే వెళ్తాయి మేడం.
సుమారుగా అంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు ఏర్పాటు చేశారు, లాస్ట్ ఇయర్ ఎంతకు వేలం పాట పోయింది మీ లడ్డు?
లాస్ట్ ఇయర్ 54,000కి వెళ్ళింది మేడం. 54,000. అవును మేడం.
అంటే వాటితో పాటు ఈ చిన్న లడ్డూలు కూడా వేలం పాటేస్తారు?
అన్నీ వేసేస్తాం మేడం. దాదాపు ఒకటి మాత్రం కమిటీ వాళ్ళు ఉంచుకుంటారు, రెండు మాత్రం వేలం పాట వేస్తాము. ఒకటి మాత్రం కమిటీ వాళ్ళ దగ్గర ఉంటుంది. ఒకటేమో 54కి వెళ్ళింది, ఒకటేమో 36కి వెళ్ళింది లాస్ట్ టైం. ఈసారి ఇంకా కొంచెం గట్టిగా ఉంది పోటీ.
గట్టిగా ఉండొచ్చు అంటున్నారు. చూసారు కదండి, అంటే మన khammam లో చెరువు బజార్ లో ఏర్పాటు చేసిన ఇంత భారీ విగ్రహం పూర్తిగా 16 అడుగుల పైన ఉండొచ్చు అని చెప్తున్నారు. అలంకరణ కానివ్వచ్చు, లేదా ఇక్కడ మాలధారణ ధరించిన భక్తులు కావచ్చు, సుమారుగా 200 పైగా మాలధారణ చేసుకుని ప్రతి సంవత్సరం ఈ నవరాత్రుల్ని మంచిగా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకొని నిమజ్జనంతో ganesh ని సాగనంపుతున్నారని చెప్తున్నారు. రేపు కూడా వాళ్ళు భారీ ఎత్తున 2000 మందికి అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు అన్నట్లుగా కూడా చెప్తున్నారు. అంటే ఇంత మంచి ప్రత్యేకమైన భారీ విగ్రహాలు మన khammam లో కూడా కొలువు తీరు ఉండడం అనేది మనకు అదృష్టంగా భావించవచ్చు. అందరికీ మనకేదో జరిగిన ఈ వరదల్లో బాధితుల వల్ల ఏదైతే జరిగిందో అలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ రిపీట్ కాకుండా మన గణనాథుని పూజిస్తూ మన సుమన్ టీవీ ద్వారా అందరికీ మళ్ళొకసారి గణేష్ చతుర్థి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
జై బలో గణేష్ మహారాజ్ కి! మహారాజ్ కి!